నా పేరు షాహినా సార్. మేము జగ్గపేట మండలం నుంచి వచ్చాం. నా పేరు గండ్రాయి సార్, మా ఊరు. నన్ను పెద్ద హై స్కూల్లో చేస్తాం సార్, మేము వంట చేస్తాము. మమ్మల్ని తీసేయాలని ఒక పదిహేను ఇరవై మంది దాకా మా మీద దారికి వచ్చారు, తీసేశారు. మేము తాతయ్య గారి ఇంటికి పోయాం, తాతయ్య గారు చేసుకోమన్నారు. అయినా కనుక మీరు ఏంటి మీరు ఇక్కడ చేసుకునేదని నన్ను బెదిరిస్తున్నారు. వంట చేయనీయట్లేదు, నాతో మాట్లాడట్లేదు. వాళ్ళు నన్ను కొంచెం బాధలు పెడుతున్నారు సార్, అంత చేస్తున్నారు సార్ అసలు. తర్వాతకి నేను అందరికీ కనుక చెప్పాను సార్, అయినా చేస్తాం చేస్తాం అంటున్నారు. మా ఊళ్ళో రాజకీయం వాళ్ళు వాళ్ళు ఉన్నారు కదా సార్, పెద్దోళ్ళు, వాళ్ళైతే మమ్మల్ని బాగా ఏదిస్తున్నారు సార్, మమ్మల్ని చేయనీయట్లేదు పని.
ఎవరమ్మా, ఎవరు ఆ పేరు?
కొటారి ప్రసాదరావు గారు పంపించారు సార్ జనాల్ని, ఒక ఇరవై మందిని పంపించారు సార్.
ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు?
వాళ్ళు తెలుగుదేశం పార్టీ సంబంధించిన వాళ్ళు సార్.
ఉమ్,
మా పార్టీ వచ్చింది కదా మీరు వెళ్ళిపోవాలని నా మీద దారికి వచ్చారు సార్.
ఉమ్.
అది సార్. ఇప్పుడు
ఎంతమంది పిల్లలు ఉన్నారమ్మా అక్కడ? మీరు ఎంతకాలం నుంచి చేస్తున్నారు?
మేము మేము నాలుగు ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్. మూడు వందల యాభై మంది దాకా పిల్లగాళ్ళు ఉన్నారు సార్.
ఉమ్.
సా హెడ్ మాస్టర్ కనుక తిట్టారు సార్ వాళ్ళు. హెడ్ మాస్టర్ కనుక రెండు మూడు నెలల నుంచి అంటే ఇంకా చేయకూడదు చేయకూడదు అని సంతకం పెట్టలేదు సార్. ఎంఈఓ గారు వచ్చేసి కనుక మీరు ఖాళీ చేయాలి ఖాళీ చేయాలని మమ్మల్ని దాడిస్తున్నారు సార్.